యాషెస్ టెస్ట్ రిజల్ట్ చూసి సన్ రైజర్స్ అభిమానులు అయితే తెగ సంబరపడిపోతున్నారు. మరి ఆ రిజల్ట్ కి సన్ రైజర్స్ అభిమానులకి సంబంధం ఏంటని అనుకుంటున్నారా? మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది. Travis Head, Sunrisers Hyderabad opener Travis Head విధ్వంసకర innings ఆడాడు. తొలి టెస్టులో, పర్త్ లో జరిగినటువంటి తొలి టెస్టులో ఆస్ట్రేలియా రెండు రోజుల్లోనే మ్యాచ్ ముగించింది. ఒక యాషెస్ సిరీస్ లో మ్యాచ్ రెండు రోజుల్లోనే ముగియటం ఇదే ఫస్ట్ టైం. నూట నాలుగు సంవత్సరాల యాషెస్ చరిత్రలో ఇదే మొదటిసారి. ఆ రికార్డుతో పాటు ఫోర్త్ ఇన్నింగ్స్ లో ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన ఆటగాడిగా కూడా ట్రావిస్ హెడ్ రికార్డులకు ఎక్కాడు. ట్రావిస్ హెడ్ అరవై తొమ్మిది బాల్స్ లోనే సెంచరీ చేశాడు. దానికంటే ముందు ముప్పై ఆరు బాల్స్ లో హాఫ్ సెంచరీ చేశాడు. ఆ తర్వాత మళ్ళీ అదే ఫామ్ ని కొనసాగిస్తూ అరవై తొమ్మిది బాల్స్ లోనే సెంచరీ పూర్తి చేశాడు. ఓవరాల్ గా వన్ ట్వంటీ త్రీ రన్స్ చేసి టీం గెలుపులో అయితే కీలక పాత్ర పోషించాడు. టెస్టుని కూడా టీ ట్వంటీ I mode లో ఆడాడు, బీస్ట్ మోడ్ లో ఆడాడు. మరి సన్ రైజర్స్ అభిమానులు అయితే ఇప్పటికే అనుకుంటున్నారు, సో టెస్ట్ సిరీస్ నే మరి టెస్ట్ మ్యాచ్ నే టీ ట్వంటీలా ఆడాడు అంటే తను ఏ రేంజ్ ఫామ్ లో ఉన్నాడో అర్థం చేసుకోవచ్చు. ఇక ఐపీఎల్ లో ఈసారి అపోనెంట్ బౌలర్లకి దబిడి దిబిడి అని అయితే సంబరపడుతున్నారు. మరి ట్రావిస్ హెడ్ ఇదే ఫామ్ కొనసాగిస్తాడా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.